Hi friends, welcome to Santhi Reviews. ప్రతిరోజు ఈ సీరియల్లో ఏం జరిగిందో ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము వీడియో పోస్ట్ చేయగానే అందరికన్నా ముందుగా ఈ సీరియల్ రివ్యూని మీరే తెలుసుకోవచ్చు. సిద్ధు ఇందిరాతోటి నన్ను క్షమించండి ఆంటీ అనంటే అప్పుడు ఇందిర, బాబు సారీ బాబు, నేనే నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. డబ్బున్న వాళ్ళ ఆలోచనలకి మాలాంటి మధ్య తరగతి వాళ్ళ ఆలోచనలకి పొంతనుండదు బాబు. మా దృష్టిలో స్వేచ్ఛ చాలా ఖరీదైనది. మీ బంధానికి స్వేచ్ఛ అని పేరు పెట్టావు, కానీ ఆడపిల్ల తల్లికి స్వేచ్ఛ అనేది భయం కలిగించే విషయం బాబు. మా జీవితాలు మేడిపండు లాంటివి. నవ్వే మొహం వెనుక దాగిన విషాదం మీకు కనిపించదు. అప్పుడు సిద్ధు, అదేంటో చెప్పండి ఆంటీ, నేను మీకు అండగా ఉంటాను అని అంటాడు. అప్పుడు ఇందిర, ఈ మాటలు చాలు బాబు, మీరు స్నేహితుల్లానే ఉండండి. మీ స్నేహం నాలో భయాన్ని నింపిందన్న విషయం వాస్తవమే, కానీ నీ మాటల వల్ల నాకు కొంచెం ధైర్యం వచ్చింది. అప్పుడు సిద్ధు, ఆంటీ మీరు మా విషయంలో మీరు పూర్తిగా ధైర్యంగా ఉండండి, ఎలాంటి ఊహలు పెట్టుకోకండి అని అంటే అప్పుడు ఇందిర, ధైర్యం భయం రెండు ఊహలే బాబు, స్నేహితుల్లా ముందుకు నడవండి, కలిసి చదువుకోండి, పార్ట్నర్లుగా మీరు కలిసి పెట్టుకున్న కేఫ్ని బాగా రన్ చేయండి, మీ జీవితాల్లో ఇద్దరు అనుకున్న విజయాల్ని సాధించండి, ఇదే నాకు కావాలి, ఇదే మీరు అనుకోవాలి కూడా. అప్పుడు సిద్ధు, ఆంటీ ఇంత చెప్పాక కూడా మీరు డౌట్ పడుతున్నారేంటి, ప్రేరణ నాకు స్నేహితురాలు మాత్రమే అనంటే అప్పుడు ఇందిర, నేను తల్లిని బాబు, ఇలాగే ఆలోచిస్తాను అనంటే అప్పుడు సిద్ధు, ఆంటీ నేను మీకు ఒక విషయం అడుగుతాను, ఈ క్వశ్చన్స్ అన్నీ మీరు ప్రేరణని అడిగారా అని అడుగుతాడు. అప్పుడు ఇందిర సైలెంట్ అయిపోతే సిద్ధు, ఆంటీ ప్లీజ్ దయచేసి అడగండి, ప్రేరణ చాలా బాధపడుతుంది, ఇదొక్కటే మీరు నాకు చేయగలే సహాయం అని అంటాడు. ఆంటీ నేను ఒక విషయం చెప్తాను మీకు, నా జీవితంలోకి ప్రేమ అనే చాప్టర్ ఇంకా రాలేదు, నేను ఇప్పటిదాకా ఏ అమ్మాయిని ప్రేమించలేదు, ఒకవేళ ప్రేమించినా ఆ అమ్మాయి కంటే ముందు వాళ్ళ పేరెంట్స్నే కలుస్తాను, వాళ్ళ పర్మిషనే తీసుకుంటాను అంటే అప్పుడే ప్రేరణ అక్కడికి వచ్చి ఏ విషయంలో పర్మిషన్ తీసుకుంటావు అని అంటుంది. అప్పుడు సిద్ధు ప్రేరణతోటి నువ్వు వచ్చి ఎంతసేపు అయింది అని అడిగితే అప్పుడు ప్రేరణ, అసలు మీరు ఏ విషయం గురించి ఇందాక నుంచి అంతసేపు మాట్లాడుకుంటున్నారు అని అడుగుతుంది. నేను మీ అమ్మగారితో మాట్లాడడానికి నీ పర్మిషన్ కావాలా ఏంటి? లోకం తీరు గురించి, మనుషుల నడవడిక గురించి కొంచెం సందేహాలు ఉన్నాయి ఆవిడకి, అవి తీరుస్తున్నాను అని చెప్తాడు. అప్పుడు ప్రేరణ, ఏం సందేహాలు, అవి నన్నే అడగొచ్చు కదా. అప్పుడు సిద్ధు, అవేంటో మీ అమ్మగారిని నువ్వే అడగొచ్చు కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సిద్ధు వెళ్ళిపోగానే ఇందిర తన మనసులో ప్రేరణ పట్ల సిద్ధు ఆలోచనలు చాలా స్పష్టంగా ఉన్నాయి, కానీ ఈ ఆలోచనలే సిద్ధుకి మళ్ళీ ప్రేరణపై ప్రేమ వైపు మళ్ళిస్తాయా అని అనుకుంటూ ఉంటే అప్పుడు ప్రేరణ, మా ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, ఏం సందేహాలు అని అడుగుతుంది. అప్పుడు ఇందిర, ఏం లేదులేవే.
తర్వాత సీన్లో విజయానంద్ ఘన ఇద్దరూ బయట మీట్ అవుతారు. అప్పుడు విజయానంద్ మనసులో ఈ ఘనాగాడేదో మాట్లాడాలని మీట్ అవ్వమన్నాడు, వీడి దగ్గర పవర్ లేకపోయినా నా సీక్రెట్ మాత్రం వీడి దగ్గరే ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. మనమే మాట్లాడడం మొదలు పెడితే కరెక్ట్ ఏమో అనని ఘన అని పిలుస్తాడు. బాధపడుతూ ఎలా ఉన్నావు ఘన అని అంటే అప్పుడు ఘన ఎలా ఉన్నావు అని అడుగుతున్నావా? మీ కూతురుతో నా పెళ్లి జరగకుండా ఆపి ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడుగుతున్నావా? ఏ ఏం మాట్లాడుతున్నావు ఘన, నేను నీ పెళ్ళి ఆపడం ఏంటి అని విజయానంద్ అంటాడు. అప్పుడు ఘన నటించకండి, నా పెళ్లి జరగడం ఆ సిద్ధుగాడికి అస్సలు ఇష్టం లేదు, అందుకే నువ్వు కూడా వాడితో చేతులు కలిపి పెళ్ళిని ఆపించావు, అవునా కాదా అంటే అప్పుడు విజయానంద్ కాదు, ముమ్మాటికి కాదు. అప్పుడు ఘన అబద్ధం చెప్పొద్దు అని అంటే అప్పుడు విజయానంద్ నిజమేంటో నీకు తెలీదా? నీ కళ్ళ ముందేగా ఆ సిద్ధు ప్రేరణ కలిసి వర్షం తీసుకొని వచ్చి పెళ్ళి ఆపించారు, మరి నేనేదో కావాలని ఈ పెళ్ళిని ఆపండి అని అరిచి రచ్చ చేసి ఆపినట్టు చెప్తావేంటి? ఉద్యోగంతో పాటు మతి కూడా పోయిందా ఏంది నీకు అని అంటే అప్పుడు ఘన నీకు ఈ పెళ్ళి ఆపడానికి అస్సలు సంబంధమే లేదంటావు అంతేనా అని అడుగుతాడు. అంతేనా కాదు, అదే నిజం, నువ్వు ఫిక్స్ అయిపోయ్యా అని అంటే అప్పుడు ఘన నిన్న అసలు నమ్మడానికి లేదు, ఖచ్చితంగా దీని వెనక నీ హస్తం ఉంది. అప్పుడు విజయానంద్ చూడు ఘన, ఉద్యోగం పోయిందన్న బాధ నీకు ఉండొచ్చు, కానీ నీ బాధ నా మీద రుద్దాలని చూడమాక, చెర్రాకేస్తుంది నాకు. అరే నాకే సంబంధం లేదని చెప్తున్నా మళ్ళీ నన్నే బ్లేమ్ చేస్తావేంటి నువ్వు? చూడు నీకు ఇంకా నమ్మకం లేకపోతే ఆ పెళ్లి చెడగొట్టింది సిద్ధు ప్రేరణ, వాళ్ళనేమైనా చేసుకో, నేనేమనుకోను, ఈ విషయంలో నా ఫుల్ సపోర్ట్ నీకే ఉంటుంది, సరేనా అనంటే అప్పుడు ఘన నీ స్వార్థం కోసం దేనికైనా తెగించేవాడి నువ్వు, సరే అయితే ఆ ప్రేరణ సిద్ధుగాడు ఇద్దరు అడ్డుపడకపోతే నీ కూతురితో పెళ్లి జరిపించేవాడినే అంటావు అంతేగా? అప్పుడు విజయానంద్ అంతేగానా అనంటే అప్పుడు ఘన అయితే నీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయడం నీకు ఇష్టమే అంటావు, మరి ఇంకా ఆలస్యం దేనికి, వెంటనే ముహూర్తం పెట్టించి నీ కూతురుతో నా పెళ్లి చేయి అని అంటాడు. ఆ ప్రేరణ సిద్ధు అడ్డు రాకుండా నేను చూసుకుంటాను, ఏంటి మా పెళ్లి జరిపిస్తావా మరి? అప్పుడు విజయానంద్ మనసులో అమ్మో వీడేంటి ఇలా ఇరికిచ్చాడు, అస్సలు ఒప్పుకోకూడదు. అప్పుడు ఘన ఏంటి మాట్లాడావు, నీ కూతురుతో నా పెళ్లి జరిపించు అని అంటే అప్పుడు విజయానంద్ కుదరదు అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు ఘన కోపంగా ఎందుకు అని అంటే అప్పుడు విజయానంద్ ఆ అదే ఎందుకంటే ఇప్పుడు ఈ పెళ్లి నాకు ఇష్టమైనా మావిడికి ఇష్టం లేదు, అందుకే ఈ పెళ్లి జరగదు అని అంటే అప్పుడు ఘన గట్టిగా జరగాలి, మీ ఆవిడకి ఇష్టం లేకపోయినా నీ కూతురికి ఇష్టం లేకపోయినా ఈ పెళ్లి ఖచ్చితంగా జరగాలి, ఎందుకంటే నీ సీక్రెట్ నా దగ్గర ఉంది, దాన్ని తీసుకెళ్ళి ఆ సిద్ధుగాడికి ఇచ్చాననుకో వాడి చేతుల్లో నువ్వు చస్తావు. అప్పుడు విజయానంద్ మనసులో ముందు నొయ్యి వెనక గొయ్యి అంటే ఇదేనేమో, నా పరిస్థితి ఇప్పుడు అలానే ఉంది, అయినా సరే ఈ పెళ్లి జరగదు గనా అని చెప్తాడు.
అప్పుడు ఘన నీ ప్రాణం పోయినా కూడా పెళ్లి జరిపించవా అని అంటే అప్పుడు విజయానంద్ ఎలాగయ్యా పెళ్లి జరిపించాలని నువ్వంటున్నావు, మా ఆవిడేమో నీ నీడ సాహితీ మీద పడకూడదని నాకు స్ట్రాంగ్గా చెప్పింది. ఇప్పుడు నువ్వు నా గురించి సిద్ధుగాడికి చెప్తే వాడు నన్ను చంపేస్తాడు. అలా కాదని పెళ్లి జరిపించాలని నేను చూస్తే నా భార్య నన్ను చంపేస్తుంది. దానికంటే ఆ సిద్ధుగాడి చేతిలో చావడమే బెటర్ కదా. ఓ పని చేయి, నువ్వు వెళ్ళా సిద్ధుగాడికి నిజం చెప్పే, ఏం జరగాలని ఉంటే అదే జరిగిద్ది. ప్రతిరోజు నాకు ఈ టార్చర్ ఏంటయ్యా నీతో, నీ ఇష్టం వచ్చింది చేసుకోపో అని అంటాడు. అప్పుడు ఘన మనసులో వీడు చెప్పింది కూడా నిజమే, ఇప్పుడు వీడు నిజం బయటపెట్టడం వల్ల నాకు వచ్చే లాభం ఏంటబ్బా అని అనుకుంటాడు. ముందు ఆ సిద్ధుగాడు ప్రేరణ సంగతులు చూడాలి, తర్వాత వీడి సంగతి చూస్తాను అని అనుకుంటాడు. ప్రేరణ సిద్ధు ఇంకా కాసుకోండి, నరకం అంటే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను అని అంటాడు. తర్వాత సీన్లో ఘన ఇంట్లో స్టెప్స్ మీద పడుకొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే సుధా కాఫీ తీసుకొని అక్కడికి వచ్చి ఏంటి ఇలా ఉన్నాడు, ఉన్నాడో పోయాడా వీడు అని అనుకుంటాడు. అది టెస్ట్ చేయడానికి వేడివేడి కాఫీ తీసుకొని ఘన మీద పెడతాడు. అప్పుడు ఘన కళ్ళు తెరిచి చూస్తాడు. అప్పుడు సుధా సార్ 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 మీరు బ్రతికే ఉన్నారు సార్, అమ్మయ్య పోయారనుకున్నాను అని అంటాడు. మీకోసం కాఫీ తీసుకొచ్చాను సార్, లేండి లేండి అంటాడు. ఘన సుధాతోటి నేను నిన్ను ఏ పని మీద పిలవలేదు కదా, మరి నువ్వే పని మీద వచ్చావు అని అంటాడు. నా నుండేమైనా నీకు కావాలా అని అంటే అప్పుడు సుధా ఏ అలా ఏం లేదు సార్, ప్రేరణ గురించి తెలుసుకోవడానికి వచ్చా, అది టైం వచ్చినప్పుడు చెప్తారా అని మనసులో అనుకుంటాడు. అలా ఆలోచిస్తూ ఉంటే ఘన తన చేతిలో ఉన్న కాఫీ కప్పుని తీసుకొని సుధా మీద పెడతాడు. నిన్నే సుధా ఏమన్నా కావాలని వచ్చావా అని అడుగుతున్నా అని అంటాడు. అప్పుడు సుధా అదేం లేదు సార్, ఇటుగా వెళ్తూ మీరు గుర్తొచ్చి వచ్చాను సార్ అంటాడు. అప్పుడు ఘన నేనంటే ఎంత అభిమానం సుధా నీకు. అప్పుడు సుధా అభిమానం అనరు సార్ దీన్ని, ప్రేమ, మీ మీద నాకు అమితమైన ప్రేమ సార్ అంటాడు. నా గుండెలు చీల్చినా సరే మీరే ఉంటారు సార్, అంత ప్రేమ నాకు మీరంటే. అప్పుడు ఘన సరే అయితే ఏదో ఒకసారి చీల్చి చూపించు అని అంటాడు. అప్పుడు సుధా సార్. అప్పుడు ఘన అవును సుధా చీల్చి చూపించు, నేను యూనిఫామ్లో ఉన్నానా లేదా మఫ్టీలో ఉన్నానా అని నేను చూస్తాను అంటాడు. సుధా నువ్వు ఊరికే బిల్డప్ ఇవ్వు మాకు సుధా, నాకు ఒళ్ళు మండిద్ది అంటాడు. అప్పుడు సుధాకి ఫోన్ రాగానే ఘన ఎవరు సుధా అని అడిగితే అదే సార్ మన కానిస్టేబుల్ కాశీ సార్, ఏదో కేసు గురించి అనుకుంటా, నేను వెంటనే మాట్లాడి ఇలా వెళ్ళి అలా వస్తాను సార్ అని చెప్తాడు. సుధాకి ఇందిర కాల్ చేస్తుంది. సుధా ఫోన్ లిఫ్ట్ చేసి అక్క నేను ప్రేరణ గురించి ఏం అడగలేదు అక్క అని చెప్తాడు. అప్పుడు ఇందిర అవసరం లేదు, ప్రేరణ కనిపించింది అని చెప్తుంది. కనిపించిందా, అమ్మయ్య తనకేం కాలేదు కదక్క అని అంటాడు. ఆ గనాగడు ఏమన్నా చేశాడా అని అంటే అప్పుడు ఇందిర అలాంటిదేం లేదు, ప్రేరణ తన ఫ్రెండ్ శైలుతో కలిసి షాపింగ్కి వెళ్ళింది, ఇక ఈ విషయం గురించి నువ్వేం వాగొద్దు, సరే అక్క ఉంటాను అని చెప్తాడు. అమ్మయ్య ప్రేరణ క్షేమంగా ఉంది, ఇక నేను కూడా క్షేమంగా వెళ్ళిపోవాలి అని అనుకుంటాడు. సుధా వెళ్ళిపోతుంటే ఘన సుధా అని పిలిచాడు పిలుస్తాడు. అప్పుడు సుధా మా పిలిచాడా, ఇప్పుడు వెళ్ళక తప్పదు వీడి దగ్గరికి అనుకుంటాడు. ఆ వస్తున్నాను సార్ వస్తున్నాను అని మళ్ళీ ఘనా దగ్గరికి వెళ్తే ఘనా దా కూర్చో అంటాడు.
చెప్పండి సార్ అని అంటే అప్పుడు గన కాశీతో కేసు గురించి అయితే ఇక్కడ నా ముందే మాట్లాడొచ్చు కదా సుధా, ఎందుకు అలా సీక్రెట్గా వెళ్ళి మాట్లాడావు అంటే, సార్ అది ఇక్కడ సిగ్నల్ సరిగ్గా లేవు సార్, ఒక్క పాయింటే ఉంది, బయట అనుకోండి మూడు పుల్లలు వచ్చినాయి సార్, అక్కడ బాగుంది అని చెప్తాడు. అప్పుడు గన నీకు సిగ్నల్ సరిగ్గా లేదు, నాకు టైం సరిగ్గా లేదు సుధా, నా టైం బాగుండుంటే ఈ పాటికి ఆ విజయానంద్ గారి ఆస్తికి వారసుని అయిపోవా వారసుడిని అయిపోయేవాడిని, అంతా సిద్ధు ప్రేరణ గారు కలిసి నాశనం చేశారు అన్నట్టు సుధా ఇందాక సిద్ధుగాడు వచ్చి ప్రేరణ ఎక్కడా నాపైన అరుస్తున్నాడు, ప్రేరణ కనిపించకపోతే నాపైన అనుమానపడ్డమేం సుధా, అది నాకు దొరికితే నేనెందుకు దాస్తాను చెప్పు, ఏకంగా పైకి పంపిస్తాను కానీ దాన్ని. అప్పుడు సుధా ఇదే ఇలాంటి ఆలోచనలు మీరు మానుకుంటే మంచిది సార్, సార్ ఆల్రెడీ మీరు వాళ్ళ చేతుల్లో చావు దెబ్బతిన్నారు, ఉద్యోగం కూడా పోగొట్టుకున్నారు, మళ్ళీ మీరు ఇలాంటివే చేస్తానంటారేంటి సార్ అని అంటాడు. అప్పుడు గన అయినా సరే సుధా నేను ఏదో ఒకటి వాళ్ళని చేసి తీరాలి సుధా అని అంటాడు. అప్పుడు సుధా సార్ ఇప్పుడున్న పరిస్థితిలో మీరు వాళ్ళని ఏం పీకలేరు సార్ అని అంటాడు. అది సారీ సార్ అంటే ఏం చేయలేరన్న ఫీలింగ్ సార్ అది చెప్తున్నాను అని కవర్ చేస్తాడు. సార్ మీ బాధ నేను అర్థం చేసుకోగలను సార్, కానీ మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఉద్యోగం పోయిన మగాడిని ఈ సమాజం అసలు పట్టించుకోదు సార్. అరే అసలు విలువే ఇవ్వదంటుంటే సుధా అసలే అవమానంతో రగిలిపోతుంటే నీ మాటలతో ఇంకా టార్చర్ పెడతావేంటి సుధా అని సుధా గొంతు పట్టుకుంటాడు. సార్ ఎద ఉద్యోగం పోతే పోయింది సార్, అసలు మీకున్న అతి తెలివితేటలకి హ్యాపీగా ఏదైనా బిజినెస్ చేసుకోవచ్చు సార్ మీరు అని అంటాడు. సార్ నా మాట విని ఏదైనా లాభం వచ్చే బిజినెస్ని ట్రై చేయండి సార్, ఆ తర్వాత మీకు అసలు తిరుగే ఉండదు, ఆలోచించండి బాగా ఆలోచించండి అని అంటే అప్పుడు గనాకు ఒక ఐడియా వచ్చి సుధా సూపర్ ఐడియా సుధా అని సుధాని ముద్దు పెట్టుకుంటాడు. బిజినెస్ ప్లాన్ చేస్తే బాగుంటుంది సుధా, ఓ మంచి బిజినెస్ ప్లాన్ చేద్దాం, అది ఎవరితో చేయాలో వాళ్ళతోనే చేస్తా. అప్పుడు సుధా ఎవరు సార్ వాళ్ళు అని అంటే గనా చెప్తాను టైం వస్తుంది చెప్తాను అంటాడు. ఇప్పుడు వచ్చిన పని అయిపోయిందిగా అని అంటే అప్పుడు సుధా ఆ అయిపోయింది సార్ అని అంటే సరే అయితే బండి తీ అని అంటాడు. బయటికి వెళ్దాం పదా అని అంటాడు. అప్పుడు సుధా ఓకే సార్ పదండి అని అంటాడు. తర్వాత గనా సుధా ఇద్దరు బైక్ మీద కలిసి విజయానంద్ ఇంటికి వస్తారు. అప్పుడు సుధా ఏంటి సార్ మినిస్టర్ గారి దగ్గరికి తీసుకొని వచ్చారు అని అడుగుతాడు. అప్పుడు గనా నేను నేను తీసుకురాలేదు సుధా, నేను రావాలనుకున్నాను కాబట్టి వచ్చాను అని అంటే అప్పుడు సుధా అదే సార్ ఎందుకు వచ్చారు అని అడుగుతున్నా, ఇందాక నువ్వే చెప్పావు కదా సుధా లాభం వచ్చే బిజినెస్ ఏదన్నా చేయమని, అందుకే మినిస్టర్ గారితోనే ఆ బిజినెస్ డీల్ని స్టార్ట్ చేద్దామని వచ్చాను సార్, అసలు మీరు ఏం చేయబోతున్నారో నాకు కొంచెం అర్థమయ్యేలా చెప్తారా అని సుధా అడుగుతాడు. సుధా నన్ను అర్థం చేసుకునే బుర్రా బుద్ధి నీకు రెండూ లేవు, వచ్చాక చెప్తాను అని అంటే అప్పుడు సుధా, సార్ మీరేదో ఎక్స్పెక్టేషన్స్తో వచ్చినట్టున్నారు, కానీ ఈ మినిస్టర్ వాడుకునే రకం కానీ హెల్ప్ చేసే రకం కాదు సార్ అని అంటాడు. సార్ మీరు మే మీ మేలు కోరేవాడిలా చెప్తున్నాను, నా మాట విని మంచి బిజినెస్ ఐడియా ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు, పదండి సార్ వెళ్దాం అని అంటాడు. అప్పుడు గన, నీ ఉచిత సలహాలు నాకు అవసరం లేదు సుధా, నేను ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను, నేను వచ్చే వరకు నువ్వు ఇక్కడే వెయిట్ చేయి. ఘన మిస్టర్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి నమస్తే సార్ బాగున్నారా అని అంటే అప్పుడు ఆ మినిస్టర్, నీకు అసలు బుద్ధుందా, ఉద్యోగంతో పాటు మైండ్ కూడా పోయిందా ఏంటి, లోపలికి వచ్చేటప్పుడు అడిగి రావాలన్న మినిమం కామన్ సెన్స్ లేదా నీకు అని గట్టిగా అరుస్తాడు. ఇది ఇల్లు అనుకున్నావా ఏంటి అని అంటే అప్పుడు ఘన సారీ సార్ అని అంటే అప్పుడు ఆ మినిస్టర్, చనువిస్తే చాలు సంకనెక్కుతారు, అసలు నీ స్థాయి ఏంటి నా స్థాయి ఏంటి, పో బయటికి అని అంటాడు. సారీ సార్ అని అంటాడు. అప్పుడు ఘన సుధాకి కాల్ చేస్తాడు. సుధా వీడేంటి నాకు ఫోన్ కాల్ చేస్తున్నాడు, ఇప్పుడే కదా లోపలికి వెళ్ళాడు, అక్కడే ఉన్నాడుగా, వచ్చి బయటికి మాట్లాడొచ్చుగా, అక్కడ నుంచి చేస్తున్నాడేంటా అని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఘన కాల్ రికార్డింగ్ ఆన్ చేసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వచ్చి సుధా ఫోన్ తీసుకొని లోపల వాళ్ళు మాట్లాడుకుంటుంది వింటూ ఉంటాడు. అప్పుడు మినిస్టర్ పక్కన వ్యక్తితో మాట్లాడుతూ, నా కూతురు ఎవడినో ప్రేమిస్తుంది, కానీ వాడు నా స్థాయి వాడు కాదు అని అనిపిస్తుంది, నా కూతురు వాలకం చూస్తుంటే పరిస్థితి చేయి దాటిపోయేలా ఉంది, అందుకే వాడెవడో తెలుసుకొని నాకు చెప్పు, నా కూతురుకు అనుమానం రాకుండా వాడి సంగతి నేను చెప్తాను, మళ్ళీ చెప్తున్నాను, ఇది నా పరువుకు సంబంధించిన విషయం, ఎక్కడా బయటికి రాకూడదు. ఇదంతా ఘన ఫోన్లో విని తర్వాత ఫోన్ కట్ చేశాక సుధాకి ఫోన్ ఇచ్చి ఇప్పుడు డీల్ కుదురుతుంది చూడు అని అంటాడు. మంచి బిజినెస్ డీల్ సెట్ చేసుకొని వస్తాను ఆగు అని మళ్ళీ లోపలికి వెళ్తాడు. తర్వాత ఘన మళ్ళీ లోపలికి వచ్చి మినిస్టర్ తోటి సార్ అని అంటే అప్పుడు ఆ మినిస్టర్, ఏ నాకు నీతో మాట్లాడని అసలు లేదు, నువ్వు బయటికి వెళ్ళు అని అరుస్తాడు. ఘన తన ఫోన్ తీసుకొని బయటికి వచ్చేస్తాడు. అప్పుడు సుధా ఘన బయటికి రాగానే, సార్ మీరు అసలు ఏం చేస్తున్నారు సార్, నా ఫోన్లో ఏం విన్నారు మీరు? అప్పుడు ఘన ఆశ, దోశ, అప్పడం, వడ అని చెప్తాడు. బిజినెస్లో సీక్రెట్స్ ఎవరికి చెప్పకూడదు సుధా, ఆలోచించాలే కానీ బండిది పద వెళ్ళిపోదాం అంటాడు. అప్పుడు సుధా ఎక్కండి సార్ అని అంటే ఘన రివర్స్లో కూర్చుంటే అప్పుడు సుధా, సార్ మీరు టెన్షన్లో రివర్స్లో కూర్చున్నట్టున్నారు సార్ అని అంటాడు. అప్పుడు ఘన, టెన్షన్లో కాదు సుధా, కొన్ని పనులు రివర్స్లోనే చేయాలి, నువ్వు పద అని అంటాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్లో జరిగిన రివ్యూ. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని అంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.